రైట్, మన కంపెనీది ఫ్యూచర్ కంపెనీతో tie up is
Thank you.
Congratulations Harsha, congratulations.
Thank you, thank you.
Party ఏది? We need a party, man.
Phone వస్తుంది, ఇప్పుడే మాట్లాడొస్తాను.
అరే
హలో.
ఏంట్రా యుఎస్లో చిన్ను అనే అమ్మాయిని కలిసావా?
అవును, నీకెలా తెలుసు? అదో కంపెనీ టైప్ మ్యాటర్లే.
ఆ అమ్మాయితో కాఫీ కూడా తాగావంట.
<laughs> తాగడం ఏంటి, అమ్మాయితోనే తాగిపించాను.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా కాఫీ తాగడానికి మన ఇంటికి వచ్చారు.
అవునా? ఏయ్, జోక్ చేయకు.
జోక్ కదా హర్ష, సంబంధం మాట్లాడుతున్నారు ఇక్కడ.
సంబంధమా? సంబంధం ఏంటి?
రేయ్,
నానా
నీకు నచ్చిన సంబంధం నేను ఓకే చేయలేదు. ఇది మన ఇంటికి వచ్చిన సంబంధం అని ఓకే చేస్తున్నాను.
నానా,
నువ్వు పెళ్ళికి 2 రోజులు ముందొస్తే చాలు. సరే.
విన్నది నిజమేనా?
ఒక్క మీటింగ్ లోనే అమ్మాయిని పడగొట్టేసి పెళ్లి దాకా తీసుకొచ్చేసావు. నువ్వు సూపర్ బ్రదర్, కంగ్రాచులేషన్స్.
ముందు నీ జోక్లాపి అతను చెప్పేది విను.
నువ్వు చెప్పు బ్రదర్.
లైఫ్ పార్ట్నర్తో ఎలా బ్రతకాలో విభాగ్ తెలిసినట్టు వేరే ఎవరికి తెలియదనిపించింది. ఎలాగైనా విభానే నా లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను.
నువ్వు ఫిక్స్ అయ్యావు సరే, కానీ మీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
వాళ్ళకంటే ముందు విభాన్ ఒప్పించాలి. మా వాళ్ళకి 2 రోజుల ముందు వస్తానని చెప్పి 10 రోజుల ముందు విభాన్ కలవడానికి హైదరాబాద్ బయలుదేరాను.
రే రే రే, ఏదైనా ఉంటే ఫస్ట్ మీ ఇంట్లో చెప్పరా.
ఏం చెప్పాలరా, ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పవచ్చు. నాకేం కావాలో చెప్పాలి కదరా.
మరి ఆ అమ్మాయి?
ఆ అమ్మాయికి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా. అన్నిటికీ సమాధానం విభానే.
రే
Hi aunty.
ఎవరు?
గుర్తుపట్టని చూద్దాం.
లేదే. నువ్వా?
విభాన్ కలవాలాంటీ.
తనిక్కడ లేదు.
ఎప్పుడొస్తుంది?
రాదు, ఇంట్లోంచే వెళ్ళిపోయింది.
ఏమైంది ఆంటీ?
ఆయన్ని మీద పెట్టిన కేసు ఎందుకు వాపస్ తీసుకున్నారో తెలుసా?
నానా, చేసిన గొడవ చాలు, కేసు వాపస్ తీసుకో.
కేసు వాపస్ తీసుకోవడం ఏంటి? నేను వాడిని
వాడు మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే, వదిలేసే.
అక్కడి నుంచి మొదలైంది తండ్రి కూతుర్ల గొడవ.
ఒక అబ్బాయి అలాంటి మాటలు అంటేనే అందరు అలా చూస్తారే, అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు. అసలు what do expect from your married life అని అడిగితే I expect this బూడ్దా, this non sense అంటావా? ఏమిటి నీ ఉద్దేశం?
25 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నారు కదా, మరి నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో.
ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను. నీకు అర్జెంట్గా పెళ్లి చేయాలి.
అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి?
ఆయన సంబంధాలు తేవటం, అది రిజెక్ట్ చేయటం, అదేమో ఆయన మీద జోకులేయటం, ఆయన ఏడుపు చూడాలి. ఆఖరికి విభాని ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసింది. అమ్మయ్య, నా కూతురికి పెళ్ళైపోతుందని తెగ సంతోషపడిపోయాను. మళ్ళీ సడన్గా ఏమైందో తెలీదు, వీడు కరెక్ట్ కాడు అంది. ఇంకేముంది, అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది. దీని జోకులు తగ్గిపోయాయి. ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకొని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయింది. బాబు, మళ్ళీ నువ్వెందుకొచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు.
చూడండి ఆంటీ, విభాని ఎంత సంతోషపెట్టగలుగుతాను ఇప్పుడు చెప్పలేను, కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను. మీ అమ్మ ఇంటికి వస్తుంది.
భయ్యా భయ్యా ఎందుకు కొట్టింది?
మీ నాన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్యా.
మా నాన్నని కొట్టలేను కదా, అందుకే.
ఒక్క నిమిషం ఇస్తే ఎలా, 10 సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్యా.
ఇంట్లో నుంచి ఎందుకు బయటకొచ్చాను?
కొడుతుంది కదా, మరి క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నావు?
అది కాదు, గట్టి ఎందుకు కొట్టింది?
కొడితే కొట్టావు, మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను భయ్యా.
అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా?
పిచ్చిది భయ్యా.
వెళ్ళిపోయిందా? ఈసారి చేయలేరా, ఫిక్స్ అవ్వండి.
కబుర్లు చెప్పుకుందాం, కలుద్దామా? ఎవరా సరే చూడు,
ఫ్యాన్ అనుకుంటా.
వాడు కనపడాలి, చెప్తా.
ఇదే రాణి ప్లాను.
రే కబుర్లు చెప్పుకునేంత టైం ఉందారా నీకు?
నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా. తనలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా.
తనేమో కలిసినోడు కొడుతుందిరా, నువ్వు కబుర్లు ఎలా చెప్తావు?
<laughs> కనిపించకుండా చెప్తాలే.
కూలేగా. రే, ఈ ప్లాన్కి నాకేం సంబంధం లేదురా. పెళ్లి చేసుకుంటాడు అనుకుంటే కాపురం చేస్తానంటున్నాడు. Stop stop stop. లోలా బైకా?
నా బైక్.
ఓ మీ బైకేనా? ఎలా ఏంట్రా ఇది? అమ్మాయి వచ్చే ప్లాన్ ఉందా లేదా?
ఏ రిలాక్స్ రా.
లోలా బైకా?
అవును,
ఎల్రా. పొద్దు నుంచి వెయిట్ చేస్తుంది, ఇప్పుడే వచ్చేది.
ఇప్పుడే కదా సార్ బుక్ చేసింది. ఓటీపీ చెప్పండి.
వెయిట్ చేయి,
ఏంటి
Good morning madam.
Good morning.
sir? OTP sir.
కొంచెం గట్టిగా అడుగు.
Sir OTP sir.
4357.
వచ్చింది.
వచ్చిందా? విభా? విభానా
ఏంటి అలా చూస్తున్నావు?
అంటే అమ్మాయి పేరులా ఉంటేను.
అమ్మాయి పేరే.
ఇటే వెళ్ళు, నేను చెప్తా.